ఈరోజు ఈ వీడియోలో ఫోటోషాప్ కానీ క్యాన్వా కానీ ఉపయోగించకుండా ఈ విధంగా అద్భుతమైనటువంటి థంబ్నెయిల్స్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా ఎటువంటి డిజైనింగ్ నాలెడ్జ్ లేకుండా ఈజీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో నేను మీకు ఇప్పుడు చూపించబోతూ ఉన్నాను. సో మనకి పిక్సెల్స్ అని చెప్పి ఒక టూల్ ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు. అది రీసెంట్గా 3.0 కూడా రిలీజ్ చేసింది. ఇది ఉపయోగించుకుని మనం చాలా అద్భుతమైనటువంటి థంబ్నెయిల్స్ అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం ఈ టూల్ ఉపయోగించుకుని ఈ విధంగా మనం కూడా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఎలాంటి థంబ్నెయిల్ కావాలన్నా కూడా మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి థంబ్నెయిల్ కావాలన్నా కూడా మీరు తయారు చేసుకోవచ్చు. నేను మీకు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా అంటే ఫోటోషాప్లోకి వెళ్ళి మళ్ళీ మనం అసలు ఏమీ టచ్ చేయకుండా డైరెక్ట్గా మనం ఈ విధంగా ఎలా కావాలంటే అలా మనం థంబ్నెయిల్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. సో మీకు దానికి సంబంధించి నేను ప్రాసెస్ స్టెప్ బై స్టెప్ process ఏంటనేది చూపిస్తాను. ప్లస్ ఈ టూల్ మనకి ఏంటంటే ప్రస్తుతానికి $1కే మనకి ఫ్రీ ట్రయల్ కూడా అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే కూడా మీరు ఇది ట్రై చేయొచ్చు. ఫైన్. సో ఫస్ట్ అసలు ముందు అసలు ఈ టూల్ ఎలా వర్క్ అవుతుంది ఏంటి అనేది మనం చెక్ చేద్దాం. ఇదిగోండి, ముందుగా మనం ఈ టూల్ ఓపెన్ చేసిన తర్వాత మీరు కనుక ఫస్ట్ టైం ఓపెన్ చేస్తే ఈ విధంగా రావడం జరుగుతుంది. viral థంబ్నెయిల్స్ అని చెప్పి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదిగోండి ప్రైసింగ్ ఎంత ఉంది అనేది. ప్రైసింగ్ ఏంటంటే ఇక్కడ మంత్లీ తీసుకుంటే $20, $40, $80గా ఉంది. ఇక్కడ 200 క్రెడిట్స్ అండ్ 20 థంబ్నెయిల్స్ చేయొచ్చు, 150 థంబ్నెయిల్స్ చేసుకోవచ్చు. అదే ఇదైతే కనుక 450 థంబ్నెయిల్స్ చేసుకోవచ్చు. సో జనరల్గా ఏంటంటే ఒక థంబ్నెయిల్కి ఒక 10 క్రెడిట్స్ పోతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం 3000 క్రెడిట్స్ అనుకున్నా ఈజీగా 300, అట్లీస్ట్ 250, 150 వరకు అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు ఏదైతే ఈ $80 ప్లాన్ ఉందో ఇది $1కి వస్తుంది 1 మంత్ వరకు అయితే. సో దానికి మీరు ఏంటంటే 1 అనే కూపన్ కూడా వాడాలి. సో ఒకవేళ మీరు ఫ్రీగా ట్రై చేయాలనుకున్నా కూడా ట్రై ఫర్ ఫ్రీ అని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ వస్తుంది ఆప్షను. ఇలా కూడా మీరు ఫ్రీగా ట్రై చేయొచ్చు, ఆప్షన్ అయితే ఉంటుంది. ఫైన్. సో ఇప్పుడు ఇక్కడ మనం ఓపెన్ చేసిన తర్వాత న్యూ చాట్ అని వస్తుంది. ఇక్కడ క్లిక్ చేయండి. న్యూ చాట్ అని క్లిక్ చేసి ఇక్కడ మీకు ఏ ప్రాంప్ట్ కావాలో ఇవ్వండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక శాంపిల్ ప్రాంప్ట్ ఇస్తాను చూడదురు. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక శాంపిల్ ప్రాంప్ట్ ఇక్కడ ఇద్దాం. ఇచ్చి జనరేట్ అని క్లిక్ చేస్తే వెంటనే మనకి థంబ్నెయిల్ క్రియేట్ అవుతుంది. అది మనకి ఏంటంటే కంప్లీట్ థంబ్నెయిల్, చాలా ప్రొఫెషనల్ థంబ్నెయిల్ మనకి డిజైన్ అవుతుంది.
టైం కూడా మరీ అంత ఎక్కువ పట్టదు. మీకు ఇక్కడ జనరేట్ అయ్యే ముందు కూడా చూపిస్తుంది ఎన్ని పాయింట్స్ తీసుకుంటుంది ఏంటని. ఇక్కడ మీకు 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి థంబ్నెయిల్, టెక్స్ట్ ఇచ్చి టెక్స్ట్ ద్వారా థంబ్నెయిల్ జనరేట్ చేయడం. రెండు రీక్రియేట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. రీక్రియేట్ అంటే ఏంటి అంటే మీరు ఒక యూట్యూబ్ వీడియో ఇవ్వచ్చు, లేదంటే మీరే థంబ్నెయిల్ అప్లోడ్ చేయొచ్చు. చేసి ఆ థంబ్నెయిల్ స్టైల్లోనే రీక్రియేట్ చేయడం. ఫేస్ స్వాప్ అంటే ఏంటంటే ఇక్కడ డైరెక్ట్గా వేరే థంబ్నెయిల్ తీసుకుని దానిలో ఫేస్ మాత్రమే మార్చడం. నెక్స్ట్ అలాగే మనకి వీడియోకి టైటిల్ కావాలంటే కూడా మనం ఇక్కడ టైటిల్ జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ ఆప్షన్స్ అన్ని కూడా వన్ బై వన్ మనం చెక్ చేద్దాం. నెక్స్ట్ అలాగే ఇక్కడ మీకు ఇంకా 2-3 ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. పర్సోనా అని ఒక ఆప్షన్ ఉంది. సో పర్సోనాస్లో ఇక్కడ మీరు మీ ఫొటోస్ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా ఫొటోస్ అప్లోడ్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ మీరు చూడండి, క్రియేట్ అని క్లిక్ చేస్తే ఇదిగోండి చూడండి థంబ్నెయిల్ ఎంత అద్భుతమైన థంబ్నెయిల్ క్రియేట్ అయిందో చూడండి. ఇంత పర్ఫెక్ట్గా థంబ్నెయిల్ ఎటువంటి క్యాన్వా వాడకుండా, ఫోటోషాప్ వాడకుండా డైరెక్ట్గా మనం ఇలాంటి థంబ్నెయిల్ అయితే మనం ఇక్కడ తయారు చేసుకోవచ్చు. ఒకసారి మనం సేమ్ ప్రాంప్ట్ అయితే చాట్ జీపీటీ కూడా ఇచ్చి చూద్దాం, అది కూడా ఎలా వస్తుందో మనకు ఒక ఐడియా వస్తుంది. చాట్ జీపీటీ కూడా మనకు కొంత పర్వాలేదు ఇస్తుంది, కానీ ఇక్కడ మనకు వచ్చేసరికి ఏంటంటే చాలా బెటర్గా వస్తుంది. యా, నెక్స్ట్ అలాగే ఇంకో ప్రాంప్ట్ కూడా ట్రై చేద్దాం. ఇలా ఒక 2-3 ప్రాంప్ట్స్ ట్రై చేసి చూద్దాం, మీకు ఒక క్లారిటీ వస్తుంది ప్రాక్టికల్గా. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా చేసేటప్పుడు చూసింది చాలా ఎక్కువ బాగా అర్థమవుతుంది కాబట్టి. ఇదిగోండి థంబ్నెయిల్ చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇక్కడ మీకు పర్సోనాస్లో క్రియేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. క్రియేట్ అని క్లిక్ చేసి ఇక్కడ మీరు ఫొటోస్ అప్లోడ్ చేయాలి. ఇలా ఇద్దరు ముగ్గురు ఉన్న కాకుండా సింగిల్ పర్సన్ ఉన్న ఫొటోస్ అప్లోడ్ చేయాలి. అలాగే ఇదిగోండి ఇలా బ్లాక్ గ్లాసెస్ పెట్టినవి కాకుండా ఇలా ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ ఉన్నా పర్వాలేదు, కానీ ఇదిగోండి ఇలా సైడ్ తిరిగినవి కూడా తీసుకోదు. సో ఇక్కడ మీరు ఒక 10 ఫొటోస్ అప్లోడ్ చేసి పేరు ఇవ్వాలి. పేరు ఇస్తే ఆటోమేటిక్గా పేరులో స్పేస్ రాకూడదు. ఓకే, ఇచ్చి ఫొటోస్ జనరేట్ అంటే మీ పర్సోనా జనరేట్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది శాంపిల్గా జనరేట్ చేశాను. ఇప్పుడు నేను థంబ్నెయిల్లో నేను రావాలి అనుకుంటే ఇక్కడ క్లిక్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి ఇప్పుడు మనం ఏ థంబ్నెయిల్ జనరేట్ చేసినా ఆ థంబ్నెయిల్లో మనం ఉంటాం. ఇదిగోండి for example standing in front of White House in blazer. Enhance prompt, ఇంకా ప్రాంప్ట్ ఇంకా ఇంప్రూవ్ చేయాలనుకుంటే ఇక్కడ మీకు ఎన్హాన్స్ ప్రాంప్ట్ అనే ఆప్షన్ ఉంది. జనరేట్ అని క్లిక్ చేస్తే ఇప్పుడు ఇక్కడ పర్సన్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఈ థంబ్నెయిల్లో నా ఫోటోతో వస్తుంది. ఇదిగోండి అలాగే ఇందాక థంబ్నెయిల్ ఏమొచ్చిందో కూడా చూడండి. ఇదిగోండి సో ఇట్లా మనం ఏ థంబ్నెయిల్ కావాలని చూడండి, టెక్స్ట్, యారోస్ మొత్తం కూడా అన్నీ అదే తెచ్చుకుందనమాట. సో ఇట్లా మనం ఎఫెక్టివ్గా, చాలా ఎఫెక్టివ్గా థంబ్నెయిల్స్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఇంకా కొంతమందికి డౌట్ ఉంటుంది. ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ మనం సేమ్ అది యూట్యూబ్లో జనరేట్ చేస్తే ఎలా వచ్చిందో చూడండి. మీకు దీనికి దీనికి ఆ డిఫరెన్స్ చూస్తే అర్థమైపోద్ది, క్వాలిటీలో కావచ్చు, ఫినిషింగ్లో కావచ్చు, right? చాలా ప్రొఫెషనల్గా ఉంటుంది. ఇది కూడా ఓకే, బేసిక్గా సరిపోతుంది కావాలనుకుంటే. బట్ ఎఫెక్టివ్గా కావాలనుకుంటే ఇది మీకు చాలా ఎఫెక్టివ్గా వస్తుంది. సో ఇప్పుడు మీకు కొన్ని ఇమేజెస్ ఉండి ఇమేజ్ నుంచి థంబ్నెయిల్ కావాలి అంటే ఇమేజ్ ప్రాంప్ట్ అని ఒక సైట్ ఉంటుంది. ఈ ఇమేజ్ ప్రాంప్ట్ అనే సైట్లో మీరు ఇక్కడ థంబ్నెయిల్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇదిగోండి, for example image to prompt అని ఉంటుంది. ఇక్కడ మీరు కనుక ఏదైనా థంబ్నెయిల్ ఇస్తే, ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ థంబ్నెయిల్ ఇస్తున్నా, జనరేట్ ప్రాంప్ట్ అనగానే మీకు ఇక్కడ చూడొచ్చు, దానికి సంబంధించిన ప్రాంప్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి డీటెయిల్ ప్రాంప్ట్ వస్తుంది, డీటెయిల్ ప్రాంప్ట్ వస్తుంది. సో ఈ ప్రాంప్ట్ని తీసుకెళ్ళి మీరు ఇమేజ్ జనరేట్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఈ ప్రాంప్ట్ కాపీ చేసుకుని దీన్ని తీసుకెళ్ళి మనం ఇక్కడ ఇచ్చి కూడా జనరేట్ చేసి చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, జనరేట్ అని క్లిక్ చేసాం. ఇక్కడ మీరు ప్రాంప్ట్ పేస్ట్ చేయగానే జనరల్ చూపించేది అనమాట, ఎన్ని పడుతుంది కొంచెం. సేమ్ ఇప్పుడు ఇందాక నేను నా ఫోటో సెలెక్ట్ చేస్తున్నాను కాబట్టి చూడండి, నా ఫోటోతోనే మీకు ఇది రావడం జరిగింది. జస్ట్ అవి ఇందాక అప్లోడ్ చేశాను. ఫొటోస్ మనం ఇచ్చేదాన్ని బట్టి మనకి ఇక్కడ వచ్చే అవతారం ఉంటుంది. మనం కనుక కొంచెం బెటర్ ఫొటోస్ ఇస్తే చాలా మంచి ఇది వస్తుంది అవుట్పుట్ కూడా. మనం కావాలంటే దీన్ని కూడా చాలా చేంజెస్ చేసుకోవచ్చు, అది కూడా మీకు చూపిస్తాను. యా, ఇదిగోండి మనం ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని రకాలుగా మనం ఇమేజ్ నుంచి ప్రాంప్ట్ తీసుకోవచ్చు. లేదు మనం ఈవెన్ చాట్ జీపీటీలో కూడా మీరు ఇమేజ్ అప్లోడ్ చేసి, చాట్ జీపీటీలో కూడా ఇమేజ్ అప్లోడ్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి ఈ ఇమేజ్ అప్లోడ్ చేశాను, give me prompt to generate same style thumbnail. అలా మనం ఇమేజ్ ఇచ్చి ఇమేజ్ నుంచి ప్రాంప్ట్ ఇమ్మని చెప్పి కూడా అడిగి తీసుకోవచ్చు. ఇట్లా మీ ఇష్టం అనమాట. ఇదిగోండి ఇలా మీరు ఇమేజ్ నుంచి ప్రాంప్ట్ చేయడానికి చాలా డిఫరెంట్ వేస్ ఉన్నాయి, అదొక పద్ధతి. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ మీరు ప్రాంప్ట్ ఇవ్వగానే ఇక్కడ కింద చూపిస్తుంది ఎన్ని పాయింట్స్ ఉంటాయి అనేది, దానికి కట్ అవుతాయి అనేది. ఫైన్. సో ఇట్లా ఇమేజ్ టు ప్రాంప్ట్ అయితే మీరు ఇప్పుడు దాకా చూస్తారు. సేమ్ ఇంకా మీద దానిలో మనకి ఇంకేం ఆప్షన్స్ ఉన్నాయో చూద్దాం. రీక్రియేట్ అని ఒక ఆప్షన్ ఉంది. సో రీక్రియేట్ అనే దానిలో ఇక్కడ మనం యూట్యూబ్ వీడియో కూడా ఇవ్వచ్చు డైరెక్ట్గా. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ వీడియో తీసుకుని ఆ వీడియో మనం ఇక్కడ ఇస్తే దానికి సంబంధించిన సేమ్ తయారు చేస్తుంది. లేదు మీరు థంబ్నెయిల్ కూడా ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ థంబ్నెయిల్ అప్లోడ్ చేస్తున్నాను, నా ఫోటోతో రావాలి కాబట్టి నేను నా ఫోటో సెలెక్ట్ చేసుకున్నాను, జనరేట్ అని క్లిక్ చేశాను. ఇంకా మనకి చేంజెస్ ఏమైనా కావాలంటే కూడా ఇక్కడ ఉన్న ఎడిట్ అని ఉంది కదా, అక్కడ మనం వేరే చేంజెస్ కూడా చేసుకోవచ్చు.
సో ఇట్లా మీరు డిఫరెంట్ డిఫరెంట్ ట్యాబ్స్ పెట్టుకుని ఒకేసారి 2-3 ఇమేజెస్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. బేసిక్గా ఏమవుతుందంటే ఒక ఇమేజ్ జనరేట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి. మీకు వద్దు అనుకుంటే ఏం చేయొచ్చు, మీరు ఇట్లా వేరు వేరు ట్యాబ్స్లో ఓపెన్ చేసుకుని వేరు వేరు వర్క్ చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. ఇదిగోండి చూడండి మారిపోయింది. సో ఇట్లా మనం ఇదిగోండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో నా ఫేస్ రావాలి అనుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను ఇదిగోండి ఫేస్ స్వాప్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఫేస్ స్వాప్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఆల్రెడీ నా క్లోన్ రెడీ చేసుకున్నాను కాబట్టి అది ఇచ్చి జనరేట్ అని క్లిక్ చేస్తే వెంటనే అక్కడ నా ఫేస్తో రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం టెక్స్ట్ నుంచి జనరేట్ చేయొచ్చు. రీక్రియేట్ అని చెప్పి యూట్యూబ్ వీడియో URL ఇచ్చి డైరెక్ట్గా ఆ యూట్యూబ్ వీడియో థంబ్నెయిల్ మార్చొచ్చు, రీక్రియేట్ చేయొచ్చు. లేదు మనం థంబ్నెయిల్ అప్లోడ్ చేసి కూడా చేయొచ్చు. అలాగే ఫేస్ స్వాప్ కూడా చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ జనరేట్ అయిన వాటికి కూడా మనం ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి మీకు. ఇప్పుడు ఒక థంబ్నెయిల్ జనరేట్ అయ్యాక ఇక్కడ మళ్ళీ మీకు ఆప్షన్స్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే రీడు అని చెప్పి మళ్ళీ మనం ఇదే థంబ్నెయిల్ మళ్ళీ జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొంచెం డిఫరెంట్గా ఎలా వస్తుందో చూద్దాం. రీడు అని చెప్పి మళ్ళీ జనరేట్ చేసుకోవచ్చు. ఎడిట్ అని చెప్పి ఇక్కడ మనం ఏమైనా చేంజెస్ చేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్సన్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సాడ్గా ఫీల్ అవ్వాలి, ఆశ్చర్యకరంగా ఉండాలి, అలాగే ఇక్కడ ఉన్న టెక్స్ట్ ఏమైనా మార్చాలనుకున్నా, కళ్ళజోడు ఏమైనా పెట్టాలనుకున్నా, ఏం కావాలన్నా కూడా మీరు ఇక్కడ ఎడిట్ అని ఉపయోగించుకుని చేయొచ్చు. సో ఇట్లా మనం ఆల్రెడీ థంబ్నెయిల్ జనరేట్ చేశాక దాన్ని కూడా మనం కావాల్సిన విధంగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చూడండి, సేమ్ నా ఫేస్తో ఆ థంబ్నెయిల్ అయితే వచ్చేసింది. సో ఇంత ఈజీగా మీకు థంబ్నెయిల్స్ అయితే చాలా అద్భుతంగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఎడిట్ అని చెప్పి ఇక్కడ మనం ఏం కావాలో కూడా మనం ఇక్కడ ఇవ్వచ్చు అనమాట. ఇదిగోండి ఏం చేంజెస్ కావాలి, ఇదిగోండి బ్రష్ సెలెక్ట్ చేసి ఏ పార్ట్ మారాలో కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మనం ఇక్కడ ఏదైనా ఒక పార్ట్ ఇచ్చి ఆ పార్ట్ ఫిల్ చేయాలంటే ఫిల్ చేయొచ్చు, ఎరేజ్ చేయాలంటే ఎరేజ్ చేయొచ్చు. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మేక్ పర్సన్ స్మైల్ అని చెప్పిస్తున్నాను. సో ఈ విధంగా ఇప్పుడు ఏమవుతుందంటే ఆ పర్సన్ కొంచెం స్మైల్ ఫేస్తో, ఇంకా మనం అక్కడ ఎడిట్ అన్నప్పుడు మిగతావన్నీ కూడా మార్చొద్దు అని చెప్పి ఒక ఆప్షన్ పెడితే ఏం చేంజెస్ అవ్వకుండా ఓన్లీ ఒకటే మారుతుంది. నేను ఇప్పుడు ఏం చేశాను, జస్ట్ మేక్ పర్సన్ స్మైల్ అన్నాను కాబట్టి మిగతా ఇమేజ్ కూడా మారుతుంది. అది మారకూడదంటే దీని పక్కన మేక్ రిమైనింగ్ ఎవ్రీథింగ్ సేమ్ అని చెప్పి కనుక మనం ఎంటర్ చేస్తే మనకి ఆటోమేటిక్గా మిగతావన్నీ కూడా యాజ్ it ఈస్గా ఉంటాయి. ఇదిగోండి. సో ఇట్లా మనం చాలా చాలా అద్భుతంగా మనం థంబ్నెయిల్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ మీకు చూడాల్సింది ఏంటంటే స్టైల్స్ అని ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ ఇచ్చి ఆ యూట్యూబ్ ఛానల్ స్టైల్లో మీరు కాపీ చేసుకోవడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. జస్ట్ మీరు ఇక్కడ ఆ ఛానల్ యూజర్ నేమ్ ఇవ్వాలి. ఏ ఛానల్ అయితే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ ఛానల్ యూజర్ నేమ్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మిస్టర్ బీస్ట్ అని ఇచ్చాను. ఇచ్చి జనరేట్ అంటే ఆటోమేటిక్గా ఇప్పుడు ఆ మిస్టర్ బీస్ట్ థంబ్నెయిల్స్ ఇదిగోండి.
మిస్టర్ బీస్ట్ థంబ్నెయిల్స్ అన్ని వచ్చినాయి. వీటిలోంచి select at least 3 videos, 3 style select చేసుకోమంటుంది. So నేను ఒక 3 డిఫరెంట్ స్టైల్ సెలెక్ట్ చేస్తున్నాను ఇక్కడ నుంచి. జనరేట్ అన్నా. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఈ స్టైల్ కాపీ అవుతుంది. సో నెక్స్ట్ టైం నుంచి మనం వీడియో జనరేట్ చేసేటప్పుడు సేమ్ స్టైల్లో మనం జనరేట్ చేసుకునే పాసిబిలిటీ ఉంటుంది. ఈ విధంగా మనం షార్ట్ వీడియోస్ కూడా మనం తీసుకోవచ్చు కావాలనుకుంటే. ఇదిగోండి, ఇట్లా మీరు స్టైల్ కాపీ చేసుకోవచ్చు. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఫైనల్గా ఇదిగోండి, ఇక్కడ ఒక వీడియోకి మనకి టైటిల్ కావాలంటే కూడా మనం ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి పాయింట్స్ అయితే మీరు చూడొచ్చు. ఇదిగోండి, ప్రజెంట్ ఇంకా నాకు 2600 పాయింట్స్ అయితే ఉన్నాయి. ఇది ఏంటంటే నేను మీకు ఒక లింక్ ఇచ్చాను, గ్రూప్లో షేర్ చేశాను. మీరు ఆ లింక్ ఉపయోగించుకుని $1 ప్లాన్ అయితే మీకు వస్తుంది. ఒకసారి I will show that. నేను మీకు ఆల్రెడీ ఈ లింక్ అనేది నేను షేర్ చేశాను. go.pixels.com/1 అని ఒక ఆఫర్ నడుస్తుంది ప్రస్తుతానికి. దానివల్ల ఏంటంటే మనం $1కే ఈ ప్లాన్ అయితే మనం ట్రై చేయొచ్చు. కాబట్టి ట్రై ఫ్రీ అని క్లిక్ చేసిన తర్వాత ఇంకా మీరు ఏదో ఒక దాంతో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మీరు అల్ట్రా ప్లాన్ సెలెక్ట్ చేసుకుంటే మీకు ఆ ఆప్షన్ అనేది వస్తుంది. అల్ట్రా అని ఉంటుంది ప్లాన్. ఈ అల్ట్రా ప్లాన్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు కూపన్ కోడ్ కావాలంటే 1 అని ఒక కూపన్ కోడ్ ఉంటుంది. ఆ కోడ్ కూడా ఎంటర్ చేయండి. ఒకవేళ రాకపోతే మీకు తర్వాత క్రెడిట్ కార్డు కానీ ఏదో ఒక కార్డు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎంటర్ చేస్తే మీకు $1కి మీరు ఫ్రీగా ఇది ట్రై చేయొచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ టూల్తో మరొక వీడియోలో కలుద్దాం. Thanks.